హాయ్ అండి, ఇవాళ నేను ఉస్తికాయ కారపులుసు చేస్తున్నానండి. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉస్తికాయల్ని చాలా టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఒక కప్పు ఉస్తికాయని శుభ్రంగా వాష్ చేసి తీసేసుకున్నానండి. అలానే వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగేసుకున్నాను. టమాటాలు రెండు స్మాల్ సైజ్ తీసుకున్నానండి. అలానే కొంచెం చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను బాణలు తీసుకొని ఇందులో మనం నువ్వుల నూనె వేసుకోవాలండి. ఈ నువ్వుల నూనె వల్ల అయితే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, అలానే కొన్ని జీలకర్ర అండి, కొంచెం మెంతులు. మెంతులు బాగా ఎర్రగా ఫ్రై అవ్వనివ్వాలి, లేకపోతే చేదు వస్తుందండి. ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులో వెల్లుల్లి వేస్తున్నాను. వేసుకొని కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు నేను ఇందులో ఉల్లిపాయ వేసేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ అయితే బాగా మగ్గనివ్వాలి. ఇది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను ఉస్తికాయలు కూడా వేస్తున్నాను. వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కొంచెం పసుపు అండి, అలానే కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో నేను టమాటాలు వేసి టమాటా ముక్కలు కట్ చేసుకున్నది వేస్తున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని దీనికి మనం మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి మీడియం ఫ్లేమ్లో. చూసారా, బాగా మగ్గిపోయింది కదండి. ఒకసారి బాగా కలిపేసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం అండి, అలానే ధనియాల పొడి కొంచెం వేసేసి రెండు నిమిషాలు ఫ్రై చేయాలి.
ఇప్పుడు నేను ఇందులో చింతపులుపు వేస్తున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుందండి. దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు నేను ఇందులో కొంచెం ఇంగువ అండి, అలానే ఇందాక కొంచెం సాల్ట్ వేసాను కదండి, ఇప్పుడు కర్రీకి సరిపడ సాల్ట్ వేసుకోవాలి చెక్ చేసి. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఆయిల్ అంతా పైకి తేలేలాగా బాగా ఉడికిచ్చేసుకోవాలండి. ఈ విధంగా చూసారా, కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను రైస్లోకి తీసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే సూపర్గా ఉందండి.